Welcome to Vijaya Guntur vantalu. ఈరోజు నేను బోటీ తీసుకున్నాను. వేడి నీళ్ళు పెట్టుకుని ముందుగా శుభ్రం క్లీన్ చేసా. నీట్గా తెల్లగా కడుక్కోవాలి, శుభ్రం కడగాలి. నీట్గా క్లీన్ చేశాను. boti curry చేయబోతున్నా. ఇలా ఉండాలన్నమాట క్లీను. పక్కన పెడదాం, స్టవ్ వెలిగిద్దాం ఫస్ట్. ఆయిల్ వేద్దాం. దాల్చిన చెక్క ఒకటి, 4 లవంగాయలు, 3 బిర్యానీ ఆకు వేసేద్దాం. కొంచెం ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసుకున్నాం సన్నగా, ఒక 2 ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కాస్త మగ్గాలి. పరోటాలోకి, చపాతీలోకి, రోటీలోకి, వేడి వేడి రైస్లోకి చాలా బాగుండిద్ది, టేస్టీగా ఉండిద్ది. ఆల్రెడీ నేను పెట్టాను, స్టార్టింగ్లో పెట్టాను అనమాట. అది మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా. ఉల్లిపాయలు కూడా ఇలా మగ్గింది. ఇలా మగ్గితే సరిపోతుంది, మరీ వేగ అవసరం లేదు. క్లీన్ చేసుకుని బోటి వేసేద్దాం. నీట్గా కడగాలండి, చాలా వరకు శుభ్రం చేసుకుంటే బాగుండిద్ది అనమాట. ఇసుకుండిద్ది, ఎట్ట పడితే అలా చేస్తారు కదా. మనం నీట్గా ఇంటికి తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా వేడి నీళ్ళు పెట్టుకొని శుభ్రం క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. పసుపు ఒక అర స్పూను, అలాగే ఉప్పు తగినంత ఉప్పు వేసుకున్నాం. ఒకసారి బాగా కలుపుదాం. తినే వాళ్ళకే తెలిసింది దీని రుచి, తిన్న వాళ్ళకైతే అసలు ఏమీ తెలియదు. కొంతమంది బోటి అంటే ఏందని అడుగుతున్నారు నన్ను. విజయ బోటి అంటే ఏంటి అని అడుగుతున్నారు తెలిసిన వాళ్ళు. అది కూడా తెలియదు కొంతమందికి. చాలా టేస్ట్ బాగుండిద్ది. మా వారికి అయితే చాలా ఇష్టం boti curry. కలిపాను కదా, మూత పెట్టి 10 నిమిషాలు అటు ఉడకనిద్దాం. 10 నిమిషాలు అయిందిగా, మూత తెచ్చి చూద్దాం. ఆ బోటిలో ఉండే వాటర్ అన్నీ ఇనికిపోయింది చూసారా, బాగా కొద్దిగా మగ్గిందనమాట. వాటర్ అన్నీ ఇనికిపోయి కొద్దిగా ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు టమాటా ముక్కలు, టమాటాలు ముందుగానే వేసుకోవచ్చు, ఎందుకంటే పులుపు వల్ల కాస్త ఉడకదనమాట బోటి, అందుకని ఇప్పుడు వేస్తున్నాను.
బాగా కలుపుదాం. బాగా కలపాలి. కలిపాను కదా, ఒక 5 నిమిషాల దాకా ఉడకనిద్దాం బాగా. టమాటాల ముక్కలు కూడా సాఫ్ట్గా మగ్గాలి. కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా నిదానం ఉడికించుకోవాలి. ఇప్పుడే బాగుండిద్ది, బోటి బాగా ఉడికిద్ది అనమాట. 5 నిమిషాలు అయింది. టమాటా ముక్కలు కూడా కాస్త మగ్గింది కదా. 6 స్పూన్లు కారం తీసుకున్నాను. కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుండిద్ది కర్రీ కల్లా. 6 స్పూన్లు వేసాను. ధనియాల పౌడర్ ఒక 2 స్పూన్లు, మటన్ మసాలా ఒక 2 స్పూన్లు. ఇదన్నీ వేసి కలుపుదాం. బాగా కలపాలి దాన్ని పట్టేలాగా. అలాగే అల్లం చిన్న పేస్ట్ కూడా ఒక 2 స్పూన్లు. ఫ్రెష్గా ఉంది, ఇప్పుడే మిక్సీ పట్టాను అన్నమాట. అల్లం చిన్న పేస్టు ఫ్లేవర్ బాగుంది. బాగా కలపాలి, దానికి మసాలా దాన్ని పట్టేలాగా బాగా కలపాలి. కలిపాను కదా, ఒక నిమిషం దాకా అలా వదిలేద్దాం. తర్వాత వాటర్ పోద్దాం. అయింది. ఇప్పుడు తగినంత వాటర్ పోసుకోవాలి. మనకు పులుసు కావాలి కదా, మీకు ఎంత కావాలో అంత పోసుకోవచ్చు. పలసగా ఉంటేనే బాగుండిద్ది బోటీ కర్రీ కల్లా. పలసగా ఉంటే చారులాగా ఉంటే చాలా టేస్టీగా బాగుండిద్ది. పొరాటోలోకి, చంకటి ముద్దకి అన్నిటికీ ఉపయోగపడుద్ది, బాగుండిద్ది టేస్టీగా. ఉడకాలి కదా, ఉడికితే కొద్దిగా దగ్గర పడిద్ది కూర. కలిపాను కదా, మూత పెట్టి 10 నిమిషాలు బాగా తక్కువ మంటలోనే ఉడకనిద్దాం. కరివేపాకు 2 రెబ్బలు కరివేపాకు, పచ్చిమిర్చి ఒక 4 ఇదన్నీ వేసి మూత పెట్టి 10 నిమిషాలు తక్కువ మంటలోనే ఉడకనిద్దాం బాగా. దించపేటప్పుడు కొద్దిగా మిరియాల పొడి వేసేయాలి. దాన్ని మిక్సీ పెట్ట మెత్తగా. ఇదేటి వల్ల ఇప్పుడు చలికాలం కదా, జలుబులు అదన్నీ ఉండిద్ది, తగ్గిద్ది అనమాట ఇది వేసుకుంటే. చూద్దాం, బాగా ఉడికింది.
మిరియాల పొడి వేసేద్దాం. కొంచెం ఘాటు కోసం నేను మిరియాల పొడి వాడుతున్నాను ఇక్కడ. జలుబులు కూడా చేయకుండా ఉండిద్ది వేసుకుంటే. కొత్తిమీర కూడా ఒకసారి బాగా కలుపుదాం. మిరియాల పొడి వేసిన తర్వాత ఎక్కువ మరగ పెట్టకూడదులే, చేదు వచ్చిద్ది. ఇలాగా ఉండాలన్నమాట. చారులాగా ఉంటేనే బాగుండిద్ది, టేస్టీగా ఉండిద్ది. పుల్కాలోకి, రోటీలోకి, చపాతీలోకి, సంకటికి, రైస్లోకి చాలా బాగుండిద్ది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలు చూపిస్తే నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.